హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక రెసిపీ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి క్యారెట్, బీన్స్, కాలీఫ్లవర్, పచ్చి కొబ్బరి, గ్రీన్ బఠానీ, స్వీట్ కార్న్ కంకి. చూసారా, ఇవన్నీ కూడా మంచిది, బలమైనటివి. పచ్చి కొబ్బరి పాలు తీసుకుంటాను. ఇది ఎలా తయారు చేయాలో ఒక్కొక్కటికి చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి నేను ఒక రెసిపీ చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది కాలీఫ్లవర్ మంచిగా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నాను. క్యారెట్ బాగా చివేసి శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను. బీనీస్ అలాగే కట్ చేసుకున్నాను. అలాగే కొబ్బరి కూడా కట్ చేసుకున్నాను. గ్రీన్ బఠానీ, స్వీట్ కార్న్ కంకి శుభ్రంగా ఒలుచుకొని కడిగి పెట్టుకున్నాను. దీనికి తయారయ్యే విధానం ఏమేమి కావాలని చూపిస్తున్నాను. 2 ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నాను, 2 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక 5-6 ఉంటాయిలే, 8 పచ్చిమిరపకాయలు చిన్నోటితో కూడా ఇంత పుదీనా కడిగి కట్ చేసుకున్నాను. దీనికి చూడండి రొట్టె ముక్కలు, దీన్ని రొట్టె ముక్కలు అని కూడా అంటారు. కాబట్టి నానేసుకున్నాను. దానికి కావాల్సిన నెయ్యి, స్టారు, సాజీరా, biryani ఆకు, యాలకులు, ఇది పట్ట లవంగాలు, జాపత్రి వేస్తాను. ఇప్పుడు జాపత్రి లేదు, నేను జాపత్రి వేస్తున్నాను ఫ్రెండ్స్. జాపత్రి వేసాను. స్టవ్ వెలిగించాను. టీ స్పూను నెయ్యి వేసాను, టీ స్పూన్ ఫుల్గా వేస్తున్నాను. మసాలా సామాను మొత్తం వేసేస్తున్నా. వేగాయి, ఆనియన్ వేసేస్తాను. టీ స్పూను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే మనకు ఆనియన్ త్వరగా అయ్యాయి. చూడండి, గ్యాస్ వెలిగించేసాను, పెట్టేసాను, ఉప్పు వేసాను. ఇలాగ బాయిల్ అయినాక నేను ఎలా చేస్తాను. మంచిగా బాయిల్ అయితేనే బాగుంటుంది కాబట్టి మంచిగా బాయిల్ అయ్యేదానికి నేను పెట్టాను. ఒక్కొక్కటిగా నేను చేసి చూపిస్తాను. చూడు, ఆనియన్ నా కలర్ వచ్చినాయి చూడండి, కలర్ వచ్చాయి చూసారా. టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఫ్రెండ్స్, గ్రీన్ పీస్ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చి వాసన పోయింది. గ్రీన్ పీస్ మసాలాలో ఉడకాలి కాబట్టి నేను అన్నీ వేసేస్తున్నాను. మసాలాల్లో మనకు కుక్ అవ్వాలి, అప్పుడు బాగుంటుంది. పసుపు కొంచెం వేస్తున్నాను. పసుపు వేసాను, కలిపెడుతున్నాను. వేస్తున్నాను. 2 నిమిషాలు కుక్ అవ్వాలి. కుక్ అయ్యింది. నేను టమాటాలు వేసేస్తున్నాను. నేను పచ్చిమిరపకాయలు వేసినాను కదా, కారం చూసుకొని నేను వాటర్ పోసిన కారం చూసుకున్నాక నేను సాలకపోతే కారపొడి కొంచెం వేస్తాను. మూత పెట్టేస్తున్నా 2 నిమిషాలు. అండి నాకు దీంట్లోనే కుక్ అయ్యింది చూసారా, కుక్ అయ్యింది. మళ్ళీ నేను వాటర్ పోస్తున్నాను చూడండి. 1, 2, 3, 3 గ్లాసుల బియ్యానికి 5 గ్లాసుల నీళ్ళు పోసాను. కొంచెం కొబ్బరి పాలు పోస్తాను. పోసాను, మూత పెట్టేస్తున్నాను. ఎసురు తెల్లాల, ఎసురు తెల్తున్నది. నేను బియ్యం వేసేస్తున్నాను. బియ్యం వేసేసుకున్నాను సరే. నేను దీంట్లో కాసేపు తల్లి కొబ్బరి పాలు వేస్తాను. ఫ్రెండ్స్ చూసారా, కొబ్బరి పాలు పోసాను. సన్న మంటలోనే కుక్ చేశాను నేను. కొంచెం నెయ్యి వేస్తున్నాను, వేడికి కరిగిపోతుంది. నాకు వేసేసాను కాబట్టి నేను కొత్తిమీర వేయలే. నాకు మనము పులుకులు పులుకులుగా చేసుకోవాలా. నేను కొంచెంసేపు మూత పెట్టేస్తాను. నాకు బాగా వచ్చింది. మూత పెట్టేస్తున్నాను నేను. మళ్ళీ చూసా, ఆఫ్ చేసేసా, స్టవ్ ఆఫ్ చేసేసా. ఫ్రెండ్స్ చూడండి biryani ఎలా వచ్చిందో, సూపర్గా వచ్చింది. పొడి పొడిగా చూడండి, పొడి పొడిగా వచ్చింది. ఎలా ఉన్నది తిని చెప్తారు నన్ను. biryani కి పెరుగు చట్నీ.
చూడండి, అన్నం పెట్టాను, ఎలా ఉన్నది చెప్తా. చూడండి biryani ఎలా వచ్చిందో. కాయగూరల biryani అన్ని కాయలు ఇచ్చేసాను. చూడండి సూపర్గా వచ్చింది నాకు. తిని చెప్తారు, టేస్ట్ చేస్తున్నారు, చెప్తారు మీకు.
వెజిటబుల్ బిర్యానీ సూపర్గా ఉండాలి, పొడి పొడిగా ఉండాలి. మీరు కూడా చేసుకొని తిని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. టేస్ట్గా ఉంది ఫ్రెండ్, మీరు కూడా చేసుకొని తినండి. నాకు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ రోజుల్లో చికెన్ తినాలన్నా మటన్ తినాలన్నా భయం వేస్తుంది. ఈ మాదిరి వెజిటబుల్ బిర్యానీ మనం చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగ చేసుకొని తినండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్.